సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్లో నేడు మాజీ ఎమ్మెల్యే పట్లోళ్ల కృష్ణారెడ్డి 9వ వర్ధంతిని మా ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ముఖ్య అతిథిగా జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ సెట్కార్ మరియు జుక్కల్ శాసనసభ్యులు తోట లక్ష్మీ కాంతారావు మరియు మాజీ MLC Ramulu Naik, Narayankhed municipal chairman Anand Swaroop Shetkar మరియు వైస్ చైర్మన్ దారం శంకర్, నారాయణఖేడ్ డిఎస్పీ వెంకట్రెడ్డి మరియు నారాయణఖేడ్ నియోజకవర్గ మాజీ సర్పంచ్లు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీ కార్యకర్తలు, వార్డ్ మెంబర్లు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. అందులో భాగంగా సురేష్ కుమార్ సెట్కార్ గారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే కిష్టారెడ్డి గారు నారాయణఖేడ్ నియోజకవర్గానికి చాలా కృషి చేశారు. ఆయన జనాలకు ఒక మంచి రాజకీయ నేతగా అందరి మనసులో ఉండిపోయారు. ఆయన అందరినీ నావాళ్లు అనేవారు. శాసనసభ్యులు పట్లోల సంజీవరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యేకి పట్లోళ్ల కృష్ణారెడ్డి గారి 9 వర్ధంతికి వచ్చిన ప్రజలకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
చాలా స్పెషల్ వర్ధంతి. మామయ్య ఆత్మకు శాంతి కలిగించింది. మీ అందరూ కలిసి మా కుటుంబం అండగా ఉంది. మీ వల్లనే మాకు టికెట్, మీ వల్లనే మేము గెలిచాం. మీ సహకారం, మీ కష్టం ఎంతో ఉంది. సంజీవ్ రెడ్డి గారు ఈరోజు ఎమ్మెల్యే గారు. పంచకట్టు ఆ చిరునవ్వు ఎమ్మెల్యే అంటే ఇలానే ఉండాలి అనుకునేదాన్ని. కృష్ణారెడ్డి గారు పెద్ద నాయకుడు నేను ఎప్పుడు చూడలేదు. సంజీవ్ రెడ్డి గారు ఒక చిన్న మామయ్య అంత మంచి పేరు తెచ్చుకోవాలా, మామయ్య ఎంత నియోజకవర్గం ఎలా డెవలప్ చేసిందో సంజీవ్ రెడ్డి గారు కూడా అలాగే చేస్తారని నేను కోరుకుంటున్నా. 100 కోట్లున్న వాళ్ళు కూడా ఇంత సంతోషంగా ఉండరు. ఒక బంగ్లా, ఒక కారు ఉంటుంది. కానీ కోసం మీరు ఇంతమంది ఉన్నారంటే ఇది మీ గొప్పతనం, మా మామయ్య ఇచ్చిన సంపద మీరందరూ మాకు. నాకు పెళ్ళైతే పెద్ద కుటుంబం కోడలైతే అనుకున్నా కానీ నేను ఇంత పెద్ద కుటుంబం ఉంటుంది అనుకోలేదు. మీరు ఎప్పుడూ మా కుటుంబం అండగా ఉండాలని కోరుకుంటున్నాను. భగవంతుడి పాత్ర, మీ అందరి పాత్ర, సురేష్ శంకర్ గారు మాకు ఇచ్చిన సహకారం అందరి వల్ల ఈరోజు సంజీవ్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినారు. ఎప్పుడు ఇలానే ఉండాలి, మా కుటుంబం అండగా ఉండాలని కోరుకుంటున్నాను.
నాయకులు కీర్తి శేషులు కృష్ణారెడ్డి గారి 9వ వర్ధంతి సందర్భంగా మరి ముఖ్య అతిథిగా చేసిన మన అందరి మహారాజ్ కొండాపూర్ సంగం మహారాజ్ గారికి ఢిల్లీలో మరి కృష్ణారెడ్డి గారి వారి పెద్ద కుమారుడు సోదరుడు మన శాసనసభ్యులు నాయకులు మా ఫరీదుద్దీన్ సాబ్ మాజీ మంత్రి గారి కుమారుడు సోదరుడు తన్వీర్ గారికి, మా ప్రముఖ న్యాయవాది అంజన్న గారికి, మరి అదేవిధంగా సీనియర్ నాయకులు మాజీ మండల అధ్యక్షులు మా శంకరస్వామి గారికి, మరి మా సీనియర్ నాయకులు మిస్టర్ బషీర్ గారికి, మన సీనియర్ నాయకులు మాజీ మండల అధ్యక్షులు జీవన్ నాయక్ గారికి, మిస్టర్ దయాళ గారికి, మరి మున్సిపల్ చైర్మన్ గౌరవ ఆనంద్ జడ్కార్ గారికి, మరి చాలా మంది అన్ని రకాలకు ఇక్కడ అందరూ చేరిపోయి ఉన్నారు. మా డిఎస్పీ గారు కూడా మరి ముఖ్యంగా వారి కుటుంబ పెద్దలైన గౌరవనీయులు విఠలరెడ్డి గారికి, దాంతోపాటు వారి కుమారులు శేఖర్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, మరి వెంకటరెడ్డి గారు, మరి మిగతా వారి కుటుంబ సభ్యులందరికీ, మరి ఈరోజు మన నారాయణఖేడ్ నియోజకవర్గ కాంగ్రెస్ ముఖ్య నాయకులందరూ పేరు పేరున గ్రామ గ్రామాల వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు ప్రత్యేకంగా మీకు అందరికీ.
ఈ సభలో మాట్లాడతారని ఎప్పుడు అనుకోలే. మేమిద్దరము, ఆయన నారాయణఖేడ్ శాసనసభ్యులు, నేను ఎమ్మెల్సీగా, ఇద్దరము ఒకటే కమిటీలో, పబ్లిక్ అకౌంట్ కమిటీ, అది చాలా పవర్ఫుల్ కమిటీ. అది ఎవరికన్నా రీకాల్ చేసే చీఫ్ సెక్రటరీ తింటే కమిటీ, ఆ కమిటీలో ఆయన చైర్మన్గా, నేను ఒక మెంబర్గా, ఇక్కడ ముఖ్యమంత్రి ఆ రోజులలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న రోజులో, ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు నన్ను నారాయణఖేడ్ దూతగా పంపించి, నువ్వు కిష్టారెడ్డికి చెప్పు తమ్మి, కిష్టారెడ్డి గారిని నీకు పెట్టి మనం మన యొక్క అభివృద్ధి అనే ఉద్దేశంతో మేము అడుగులలో అడుగు వేసి ప్రయాణం చేస్తూ ఉంటే సడన్గా గుండెపోటు వచ్చి ఆయన మనలో లేకుండా పోయిండు. ఆయన కమిటీలో ఉన్నప్పుడు మేమిద్దరం తిరుపతి టూర్కి వెళ్ళినప్పుడు తిరుపతి సన్నిధిలో కూర్చున్న తర్వాత ఆయన రాత్రి నాకు 9 గంటలకు పిలిచి మనము కలిసికట్టుగా పనిచేద్దామని అనుకున్నాడు.
ఒక ఒరవడిని సృష్టించి నారాయణఖేడ్ లాంటి వెనుకబడ్డ ప్రాంతాన్ని రాష్ట్ర స్థాయి, అదేవిధంగా ఢిల్లీ స్థాయిలో ఒక గుర్తింపు తీసుకురావడంలో అత్యంత కీలక పాత్ర పోషించి తెలంగాణలోనే నారాయణఖేడ్ యొక్క ప్రాముఖ్యాన్ని చాటినటువంటి శ్రీ కృష్ణారెడ్డి గారికి నేను మరొకసారి మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. మిత్రులారా, ప్రతి గ్రామం, ప్రతి తండా, ప్రతి హ్యామ్లెట్ ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని చేసి తన యొక్క నాయకత్వాన్ని చాటించుకున్నటువంటి కృష్ణారెడ్డి గారి యొక్క సేవలు ఈ నియోజకవర్గానికి చిరస్మరణీయమని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఒకానొక కాలంలో నారాయణఖేడ్ అంటే, నారాయణఖేడ్కు రావాలంటే చాలా మంది భయపడేవాళ్ళు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు నారాయణఖేడ్ అంటే అది పనిష్మెంట్ ఏరియా అని చెప్పేసి అనుకునేవాళ్ళు. అట్లాంటి నారాయణఖేడ్ని ఒక మంచి స్థాయికి తీసుకొచ్చి అభివృద్ధి పథంలో నడిపించడానికి ఎంతగానో కృషి చేసినటువంటి మన పి కృష్ణారెడ్డి గారి యొక్క సేవలను మనమందరం గుర్తుంచుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నా. ఆ కాలంలో కొన్ని తాండాలకు కానీ, కొన్ని హ్యామ్లెట్లకు కానీ రోడ్లు లేవు, గుర్తింపు లేదు, కొన్నింటికి అసలు పేరు కూడా లేదు. అట్లాంటి పరిస్థితుల్లో కూర్చొని అధికారులతో సమన్వయం చేసి ఆయన నారాయణపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి ఒక గుర్తింపు తీసుకురావడం జరిగింది. కొన్ని చోట్ల పేర్లు కూడా పెట్టి వాటి గుర్తింపు.
మీరందరూ నాకు అండగా ఉండి ఈరోజు శాసనసభ్యునిగా గెలిపించినందుకు మీకు అందరికీ జీవితాంతం రుణపడి ఎల్లప్పుడూ మీ సేవలో చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. సోదరులారా, ఇంకొకటి, మనము అంత కష్టపడి మనం సాధించినాం. మన ప్రభుత్వం కూడా వచ్చింది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక్కొక్క కార్యక్రమం గత 10 సంవత్సరాల నుంచి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రాన్ని ఒక 20 సంవత్సరాలు వెనక్కి చేయబట్టింది. అప్పులు చేసిపోయిన 2 లక్షల కోట్లు, అప్పులకు మిత్తి 45,000 కోట్ల మిత్తి భట్టి విక్రమార్క గారు మిత్తి కట్టడం జరిగింది. తర్వాత ఖర్చులను తగ్గించుకొని బడ్జెట్ కూడబెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క సమస్య. మొన్ననే మీరు చూసిండ్రు, ఇన్ని కష్టాలలో కూడా రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయడం దాని ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి క్యాబినెట్ సాధించారని చెప్పేసి. ముఖ్యంగా ఈరోజు గౌరవ రాజనరసింహ గారిని గుర్తు చేసుకోవాలి. మనకు అన్ని విధాలా మద్దతు చేయడం జరిగింది. గౌరవ రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మంత్రి కూడా వస్తాను, లేట్గా అయినా సరే వస్తానని చెప్పడం జరిగింది. ఇంతకుముందు కూడా మాట్లాడితే వస్తాను, సాయంత్రం వరకు మీరు ప్రోగ్రాం కంటిన్యూ చేయండి అని చెప్పడం జరిగింది. సోదరులారా, ఇన్ని కష్టాలల్లా 6 గ్యారెంటీ స్కీమ్లు మనం తీసుకొని వచ్చి ఒకటి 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 మనము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకునే దిశగా మనం కాంగ్రెస్ ప్రభుత్వం పోతా ఉన్నాం. ఎన్నో సోదరులు చాలా మంది చెప్పిండ్రు, సార్ మాకు రుణమాఫీ రాలేదు, రుణమాఫీ రాలేదని. మొన్ననే నేను ప్రెస్ మీట్ పెట్టి అందరికీ చెప్పిన, ఎవరు భయపడవలసిన అవసరం లేదు. బ్యాంకర్స్తో మాట్లాడినా, బ్యాంకులందరితో మాట్లాడినా, ఆ వ్యవసాయ అధికారులతో మాట్లాడినా, అర్హులైన ప్రతి ఒక్కరికి కొన్ని టెక్నికల్ ఫాల్ట్ వలన ఇంకా రుణమాఫీ రాలేదు. ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ మొత్తం అయ్యే విధంగా కృషి చేస్తామని మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి రైతులందరికీ కోరుతా ఉన్నాం. ఇక ముఖ్యంగా కొన్ని సమస్యలు ఎట్లయిపోయిందంటే 10 సంవత్సరాల నుంచి పంజరంలో బంధించిన చిలక, 10 సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చి చిలకను పంజరంలో నుంచి విడిచిపెడితే ఎంత స్వాతంత్రం వస్తుందో మనకు ఈ టిఆర్ఎస్ ప్రభుత్వము గద్దె దిగిపోయిన తర్వాత ప్రజలందరికీ అంత స్వతంత్రులైనారని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ఇట్లా వచ్చేది కాదు, గతంలో ఏది అడిగినా రోడ్లు అడిగితే కేసు, రుణమాఫీ అడిగితే కేసు, సార్ నేను పెన్షన్ వస్తలేదంటే కేసు, ఏ సమస్య తీసుకొని పోయినా నాయకుల దగ్గరికి ప్రతి ఒక్కరికి కూడా కేసు పెట్టడం జరిగింది.
రోడ్లు బాగలేవని కూడా కేసు పెట్టడం జరిగింది. ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టోటల్ ఫ్రీడమ్, ఎప్పుడు అర్ధరాత్రి ఎప్పుడన్నా రావచ్చు, ఎప్పుడన్నా నాయకులను కలవచ్చు, ఎప్పుడన్నా మేము పోయి ముఖ్యమంత్రిని కలవచ్చు, మంత్రులను కలవచ్చు. ఆ పరిస్థితి. అధికారులు కూడా మొత్తం పగ్గము ఏది బిగబట్టినట్టు వారికి కూడా కంట్రోల్ పెట్టడం జరిగింది గత ప్రభుత్వంలో. చెప్పిందే చేయాలి, రైటా రాంగా, అన్యాయమా న్యాయమా, మా టీఆర్ఎస్ కార్యకర్తలు ఇట్లా చేయాలి అనేటువంటిది చేయడం జరిగింది. అధికారుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చింది. ఈరోజు అధికారులకు కూడా స్వతంత్రం వచ్చింది. కాబట్టి నేను చూస్తా ఉన్నా, నా మీద 10 సంవత్సరాల నుంచి నెరవేరని కోరికలు, 10 సంవత్సరాల నుంచి ప్రజలకు కష్టాలు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. రోజు చూస్తా ఉన్నా, ఎన్నో సమస్యలు తీసుకొని నా దగ్గరికి వస్తా ఉన్నారు. ఒకరు అంటారు, సార్ మాకు ఉద్యోగం లేదంటారు, మా పిల్లగాడు చదువుతున్నాడు సార్ ఉద్యోగం లేదని వస్తా ఉన్నారు. సార్ మా పిల్లగానికి సీట్ రాలేదు సార్, గురుకులంలో జ్యోతిరావు పూలే సీట్ కావాలి సార్, మా పిల్లగానికి రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ కావాలి, ఎన్నో సార్ మాకు రుణమాఫీ కాలేదు సార్, మాకు పెన్షన్ రాలేదు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి ఎవరు కూడా స్పందించలేదు నాయకులు. అట్లాంటిది ఇప్పుడు చాలా సమస్యలు పేరుకుపోయినాయి. మీది కూడా పెద్ద తక్కువ. చాలా మంది రోజు పొద్దున 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా నా దగ్గరకు వచ్చి ఎన్నో సమస్యలు తీసుకొని వస్తూ ఉన్నారు. కాబట్టి కొంతమందికి జవాబు కూడా చెప్పలేకపోతున్నా. పాపం ఎప్పుడు నెరవేరుస్తా మీ సమస్యలు, ఎప్పుడు తీరుస్తా, ఎందుకంటే అక్కడ లోటు బడ్జెట్ ఉన్నది. అవన్నీ కూడా సమస్యలు ఒకటొకటిగా ఖచ్చితంగా తీర్చే విధంగా కృషి చేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇన్ని సమస్యలు తీసుకుని అయితే ఒకటేసారి అన్ని సమస్యలు సాల్వ్ కావాలంటే సాల్వ్ కావు. మనం వచ్చి గెలిచి ఖాళీ 7-8 నెలలు అవుతా ఉంది. అంతలో మళ్ళా 3 నెలలు కిష్టారెడ్డి గారి 9వ సంస్మరణ సభ వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కొండాపూర్ ఆశ్రమ పీఠాధిపతి సంగ్రామ్ మహారాజ్ గారు మరియు మన ప్రాంత నాయకులు, వారి తాతలు ముత్తాతలు నారాయణఖేడ్ నుంచి ఉండేట అటువంటిది మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు. మరి ఇంకా ముఖ్యంగా మీకు చెప్పాలంటే మా తోటి శాసనసభ్యులు, ఇది మన జూకల్ శాసనసభ్యులు గౌరవనీయులు, వారు కూడా కడప గ్రామానికి నారాయణఖేడ్కు చెందిన వారే. వారి తల్లిదండ్రులు కడప గ్రామానికి చెందిన వారు. నా తోటి శాసనసభ్యులు మన లక్ష్మీకాంతరావు గారికి, మరి మా సోదరుడు మెదక్కి వచ్చిండు, ఆయన కూడా టికెట్ ప్రయత్నం చేసిండు మన బాలకృష్ణ గారు, తర్వాత మన ప్రముఖ న్యాయవాది కిషన్ రావు గారు, గజ్వాని కిషన్ గారు, వేదిక పైన ఇంకా పెద్దలందరికీ మరి మా మాజీ మండల అధ్యక్షుడు పద్మనాయక్ గారికి, మా మున్సిపల్ చైర్మన్ నారాయణ ఖేడ్ సోదరులు ఆనంద్ సందీప్ రెడ్డి గారికి, మా సోదరులు మా చంద్రశేఖర్ రెడ్డి గారు అన్ని దగ్గర ఉండి మీకు అందరికీ అన్ని కార్యక్రమాలు అన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు, మా సుధాకర్ రెడ్డి గారు, మా సోదరుడు సుధాకర్ రెడ్డి గారు, మా మున్సిపల్ కమిషనర్ జీవన్ గారు, తర్వాత మా చిట్టెప్ కాపు, ఇప్పుడు మేము కూడా బీసీలు అయినాం. చిట్టెప్ కాపు అందరూ బీసీలు కానీ మీరు బీసీడీ అయినారు. దానికి చాలా కృషి చేసినటువంటి బోధన మా సాయి పటేల్ గారు, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి అందరికీ పెద్దలు దిగంబరరావు గారు, రాధాకృష్ణ సేఠ్ గారు, ప్రకాష్ రాథోడ్ గారు, నారాయణ యాదవ్ గారు, మాజీ మండల అధ్యక్షులు, మా నారాయణలో పనిచేసినటువంటి మా శంకర్ నాయక్ గారు, మా సోదరుడు ప్రతి ఒక్కరికి వేదిక పైనటువంటి అందరికీ పేరు తీసుకున్న దేవదాస్ గారు, వైస్ చైర్మన్ చంద్రశేఖర్ గారు, మా తాయారెడ్డి గారు, దిగంబర్ రెడ్డి గారు, మా విఠల వరదేవ్ గారు, సంజీవ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారి కుటుంబ సభ్యుల హృదయాలలో ఎల్లప్పుడూ నిలిచిపోయే నారాయణఖేడ్ నియోజకవర్గ గ్రామ గ్రామాల ఉన్నటువంటి కృష్ణారెడ్డి గారి అభిమానులు, నారాయణఖేడ్ నియోజకవర్గ సోదరులందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారం చేస్తా ఉన్నాను. సోదరులారా, 9 సంవత్సరాలు అయినప్పటికీ ఇంత అభిమానంతో సరే ఇప్పుడంటే ఎమ్మెల్యే అంటున్నాం.